హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళైతే ఎంతో ఈజీ అయిన స్నాక్ రెసిపీ చూపిస్తున్నానండి. ఇంట్లో ఉండే వాటితోనే చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్ చూద్దాం అనమాట. ఎక్కువ పదార్థాలు ఏమీ అవసరం లేదండి. బంగాళదుంపలు, అటుకులు ఉంటే చాలు. ఎంతో ఈజీ స్నాక్ రెసిపీ రస రెడీ అవుతుందనమాట. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేకల్లా ఇలా చేసిస్తే ఇష్టంగా తినేస్తారు. మనకు కూడా ఉంచరనమాట, అంత బాగుంటుంది. దీనికి కావాల్సినవి అనమాట. ముందుగా బంగాళదుంపలు తీసేసుకొని ఉడకపెట్టేసుకున్నానండి నేనైతే. ఉడికిన తర్వాత బాగా చల్లారిపోవాలి. ఈలోపు పొట్టు తీసేసి పెట్టేసుకున్నాను. తర్వాత పెద్ద అటుకులు అనమాట, లావటుకులు తీసుకొని కొంచెం మునిగే వరకు వాటర్ పోసేసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలండి. ఈ అటుకులు అనేది ఒక్క పది నిమిషాలు నానాలి. మనం ఆలు ఉడకబెట్టుకొని పొట్టు తీసేలోపు ఈ అటుకులు కూడా నానిపోతాయి అన్నమాట. దీ అటుకులు నానేలోపు బంగాళదుంపల్లో కొంచెం కారము, ఉప్పు, కొంచెం కొత్తిమీర అండి. నేనైతే ఎక్కువ ఏం మసాలాలు యాడ్ చేయలేదన్నమాట, లైట్గా ఉండటానికి. వీటన్నిటిని కూడా ఉండలంటూ లేకుండా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఉండుంటే మనం చేసేటప్పుడు అది పగిలి ఒక్కొక్కసారి పేలుతుంటుంది. అందుకని ఇలా చేత్తో కానీ ఇలా కానీ మొత్తం కూడా మనం ఒత్తేసుకోవాలి మెత్తని పేస్ట్లాగా. ఈలోపు అటుకులు నానిపోయి ఉంటాయి కదండి, అవి కూడా రెడీ అయిపోతాయి. వాటిని కూడా మనం తీసేసుకుందాము. చాలా బాగుంటుందండి, ఈజీ కూడా అవుతుంది. పిల్లల చేత చేస్తూ ఉంటే వాళ్ళు కూడా ఇష్టపడతారు. చూసారా, అటుకులన్నీ కూడా నానిపోయినాయి అన్నమాట. అవి కూడా వేసేసి మొత్తం ఇంకొకసారి కలుపుకోవాలి. బాగా పిండేయాలి, వాటర్ అంటూ ఉండకూడదండి దీంట్లో. ఈ అటుకులు కూడా వేసేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మనం ఇంకొకసారి మళ్ళీ స్మాషర్తో బాగా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇప్పుడే కారం ఉప్పు చూసుకొని ఇంకా సరిపోతే కొంచెం వేసేసుకొని కలుపుకోండి. ఏదన్నా కవర్ తీసేసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఈ పిండి మొత్తాన్ని కూడా, బంగాళదుంప ముద్దని కూడా పెట్టేసి మనం నీట్గా ఒక స్క్వేర్ లాగా అటు ఇటు ఎడ్జెస్ అంతా కట్ చేసుకొని నీట్గా చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. కార్నర్స్ అంతా నీట్గా ఎక్స్ట్రాస్ అంతా తీసేసి దీన్ని చిన్న చిన్న ఫ్రె ఫ్రెంచ్ ఫ్రైస్ లాగా అనమాట. చాలా బాగుంటుంది స్నాక్గా. ఇలా మా పిల్లలైతే రౌ పెనం మీద కాల్చమన్నారు. కొన్నేమో ఆయిల్ ఫ్రై చేసాము, కొన్ని అయితే ప్యాన్ మీద ఆయిల్లెస్ కావాలంటే అలా కూడా చేసేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్నట్టుగా నీట్గా చేసేసుకుంటే షేప్ మనకి బాగా వస్తుందన్నమాట. కొంచెం మందంగా ఉండాలి, పల్చగా ఉంటే బాగా రావన్నమాట. అలాగా అన్ని పీసులు కూడా మనం కట్ చేసుకుందాము. ఇది కట్ చేసుకొని మీకు కావాల్సినప్పుడు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని వన్ అవర్ ఆగి చేసుకోవచ్చు. బంగాళదుంపలు ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం తీసి వేయించుకోవచ్చు, బయట మార్కెట్లో దొరికేలాగా. చూడండి, కొంచెం తిక్కుగానే ఉంది. మందంగా ఆయిల్ హీట్ అయిన తర్వాత సిమ్లో పెట్టేసి ఇది కాల్చుకోవాలి. పైన క్రిస్పీగా, లోపల కొంచెం మెత్తగా బాగుంటుందండి. ఇది ఇవేమో పెనం మీద కాలుస్తున్నాను, టిక్కీస్ లాగా, ఆలు టిక్కీస్ లాగా. ఇవి కొంచెం రౌండ్గా చేసేసి కొన్ని డీప్ ఫ్రై చేశాను అనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క షేప్ కావాలంటే ఇలా ఒకటి రౌండ్గా ఒకటి పొడవుగా చేశాను. చాలా బాగున్నాయి. టమాటో సాస్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. Okay friends, like, share, subscribe to Polisetty Sisters. Bye bye.